అవతార్ మెహెర్ బాబా సంక్షిప్త జీవిత చరిత్ర విశేషాలలో అవతార్ మెహెర్ బాబా భౌతిక శరీర త్యాగం. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం వరకు మెహెర్ బాబా ఏకాంతవాసం చేశారు. ఏకాంతవాసంలో బాబా చేసే కార్యక్రమంతో పోలిస్తే ప్రపంచంలోని అన్ని రంగాల్లో, అంటే ప్రభుత్వాలు, ప్రభుత్వాధినేతలు చేసే కార్యక్రమాలు అత్యల్పం అని మెహెర్ బాబా చెప్పారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం అక్టోబరు పదమూడో తేదీ బాబా తన అవతార కాలంలో చేయవలసిన విశ్వ ఆధ్యాత్మిక కార్యం సంతృప్తికరంగా, సంపూర్ణంగా నూటికి నూరు పాళ్ళు నెరవేరింది అని స్వయంగా ప్రకటించారు మెహెర్ బాబా. దాని ఫలితం కూడా అలాగే ఉంటుందని, అది విశ్వమంతటా అందరికీ ఆధ్యాత్మిక మార్గంలో పురోగతిని కలిగిస్తుందని చెప్పారు అవతార్ మెహెర్ బాబా. అలా తన కార్యాన్ని పూర్తి చేసుకుని బయటికి కనిపించే భౌతిక శరీరపు అనారోగ్యాన్ని ఆసరాగా తీసుకుని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు మెహరాబాద్లో తన భౌతిక దేహాన్ని త్యజించారు అవతార్ మెహెర్ బాబా. డెబ్భై ఐదు సంవత్సరాల జీవితకాలంలో నలభై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ మౌనంలోనే తన కార్యమును నూటికి నూరు శాతం సంతృప్తికరంగా ముగించుకుని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అవతార్ మెహెర్ బాబా మహా నిర్యాణం చెందారు. ఈ అవతార యుగంలో అవతార కార్యానికి ముఖ్య కేంద్రమైన మెహరాబాదులోనే ఆయన దేహం సమాధి చేయబడింది. ప్రపంచంలో గల మెహర్ బాబా ప్రేమికులకు మరియు భగవత్ ప్రేమికులకు ప్రముఖ పుణ్యక్షేత్రంగా మెహరాబాదు విరాజిల్లుతూ ఉంది. ప్రతి సంవత్సరం జనవరి ముప్పై ఒకటో తేదీ నాడు నిర్వహించబడే అమరతిథి ఉత్సవమునకు వేల సంఖ్యలో యాత్రికులు పాల్గొని యుగవతారుని ఆశీస్సులు పొందుతూ ఉంటారు. మరి మరిన్ని విశేషాలు రేపు తెలుసుకుందాం. అవతార్ మెహెర్ బాబాకి.